హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చూసారా ఏమిటో పనసపొట్టు కూర అండి. పనసపొట్టు కూరతో వచ్చాను ఇవాళ మీ ముందుకి. panasapottu kura సడన్గా చేశాను. ఎలాగా చేస్తున్నాను కదా అని అందరికీ షేర్ చేయాలి మన వాళ్ళకు కూడా అని వీడియో తీసేశాను. మన సబ్స్క్రైబర్ ఒకరు శోభారాణి గారని మా ఇంటికి దగ్గరలోనే ఉంటారండి. వాళ్ళ ఇంట్లో పనస చెట్టు ఉంది. అది కూర పనస కావడంతో కాసిన ప్రతి కాయని ఆవిడ చేసుకోవడం మాత్రమే కాకుండా ఎవరైతే ఇష్టంగా ఈ కూరను చేసుకుంటారో వాళ్ళందరికీ తీసుకెళ్ళి పంచిపెడతారండి. అలాగే మీరు చేసుకుంటారా అని చెప్పి ఒక చిన్న కాయ తీసుకొచ్చి నాకు ఇచ్చారు నిన్న సాయంత్రం. అంతే, వెంటనే ఇవాళ చేసేద్దామని చెప్పి రాత్రే పనసపొట్టు కొట్టేసి పసుపు ఉప్పు నూనె రాసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పనసపొట్టు కొట్టిన వెంటనే పసుపు ఉప్పు నూనె రాయడం వల్ల పనసపొట్టు కండ్రెక్కకుండా ఉంటుంది. ఇవాళ పొద్దున్నే పనసపొట్టుని సన్నని రజన్లాగా మిక్సీ పట్టుకున్నాను. అంటే కొంచెం పెద్ద ముక్కలుగా కొడతాం కదా, వాటిని మిక్సీలో వేసేస్తే సన్నని రజనగా చూడడానికి కూడా బాగుంటుంది, ఎర్లీగా ఉడికిపోతుంది. అందుకని సన్నని రజన్లా మిక్సీ పట్టుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని అందులో పనసపొట్టు మునిగేంత నీరు పోసి కుక్కర్లో పెట్టి ఒక మూడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. పనసపొట్టు ఉడికేలోపు మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని కడిగి కొంచెం గోరువెచ్చటి నీటితో నానబెట్టుకొని పిసుక్కొని పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న ఎండుమిరపకాయ, రెండు స్పూన్లు ఆవాలు, ఆవ కోసం నేను నానబెడుతున్నానండి ఇది. ఇలా ఆవాలు ఎండుమిరపకాయ మిక్స్ నానబెట్టి మిక్సీ పట్టుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంత ఆవా అవసరం ఉండదు, ఒక స్పూన్ పెట్టుకున్నా సరిపోతుంది. నాకు ఇక్కడ మిక్సీ పట్టుకుందికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలి. అయినా నేను రెగ్యులర్గా ప్రతి వంటలోనూ మ్యాక్సిమం ఆవ వేస్తూ ఉంటాను కాబట్టి నిల్వ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో అని కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. దాంతోపాటు కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకుని దానిలో పోపు దినుసులు వేసి అవి వేగిన తర్వాత జీడిపప్పు ఎండు రెండు ఎండుమిరపకాయలు వేసి వేయించుకుని అందులోనే కొంచెం కరివేపాకు, అల్లం పచ్చిమిర్చి పేస్టు వేసి బాగా వేయించుకున్న తర్వాత ఈ ఉడికిపోయిన పనసపొట్టు తీసుకొని, ఇంకా నాకు నీరు ఏమీ ఉండదు, కొంచెం తీ పనసపొట్టు తీసి కొంచెం కావాలంటే నీరు ఉండిపోయిందంటే కనుక అది వడగట్టుకుని కొంచెం పిండేసుకోవచ్చు, నీరు పిండేసుకుని వేసుకోవచ్చు. లేకపోయినా కొంచెం ఆ నీటితో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. లైట్గా ఎక్కువ నీరు లేకుండా చూసుకోవాలి. ఉడికిపోయిన నీరు మాత్రం వార్చేసుకోవాలండి, ఎక్కువ నీళ్లు వేసి ఉడికించుకున్నట్టయితే కనుక. ఈ పనసపొట్టు కొంచెం ఒక నిమిషం పోపులో మగ్గే వరకు కొంచెం సేపు ఉంచుకోవాలి. ఈలోపు ఆవ కోసం నానబెట్టుకున్న ఆవాలు, ఎండుమిరపకాయ, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు ఆవ కూడా కొంచెం చేదు రాకుండా కండ్రెక్కకుండా ఉంటుందండి. ఈలోపు మనం మెత్తగా పిసికి పెట్టుకున్న చింతపండు గుజ్జు panasapottu కూరలో వేసి ఒక్క నిమిషం పాటు ఈ కూర అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. కావాలంటే వేసుకోవచ్చు. చూసారా మెత్తటి పేస్ట్లా ఎలా అయ్యిందో ఆవ. దీన్ని నేను హాఫ్ వాడుకున్నాను, హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ డే ఇంకో కూర ఏమైనా చేసుకుంటే దాంట్లోకి యూస్ చేసేసుకోవచ్చు. కొంచెం ఆవఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా వేసుకోకుండా ఉంటేనే మంచిది. కాకపోతే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆవతోటి పెట్టినవి అయితే కొంచెం గొంతుకి జలుబు వాటికి వేడి చేసి బాగుంటుందని ఆవ యూజ్ చేస్తామన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుందండి. చూసారా అయిపోయింది panasapottu kura. ఆవ వేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం కూడా పట్టదు. మూత పెట్టి మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే panasapottu kura రెడీ అయిపోయింది. పెళ్ళిళ్ళలో వాటిల్లో కూడా panasapottu kura కంపల్సరీ ఉంటుంది మాకు. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేయండి. Thank you.